హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేది మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. అందరికీ బిలేటెడ్గా హ్యాపీ సండే. సండే రోజు అయితే మా హస్బెండ్ అయితే చర్చ్ నుంచి వచ్చిన తర్వాత మటన్ అయితే తీసుకొచ్చారండి. అందులో వేయడానికి అయితే దోసకాయ కూడా తీసుకొచ్చారు. నేను దోసకాయ మటన్ అయితే చేశాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుంది. ఎలా చేయాలనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఎప్పుడైనా మటన్ చేసుకునేటప్పుడు స్టవ్ మీద అయితే కుక్కర్ గిన్నె అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే మటన్ నార్మల్గా అయితే కుక్ అవ్వదు కాబట్టి కుక్కర్ గిన్నెలో అయితే మంచిగా అయితే కుక్ అవుతుంది. ఇక్కడైతే నేను కుక్కర్ గిన్నెలో పెట్టుకొని అందులోకి అయితే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడైతే వేసుకుంటున్నాను. వేసుకొని మంచిగా వేపుకోవాలండి. మీకు నేను ప్రతిసారి చెప్పే టిప్పేనండి, ఎప్పుడైనా మటన్ ఎంత నీట్గా ఉండినా కూడా ఒక రకమైన స్మెల్ వస్తూ ఉంటుంది. అటువంటి స్మెల్ లేకుండా మనకి రావాలి అంటే రైస్ వాటర్లో మటన్ అయితే క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత కుక్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. అలాగే అందులోకి అయితే పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుంటే మనకు ఆనియన్ ముక్కలు అనేవి త్వరగా మగ్గుతాయండి. ఇక్కడైతే నేను సాల్ట్ అయితే వేసుకున్నాను. మంచిగా అయితే ఆనియన్ ముక్కలు అయితే మంచిగా వేపుకుంటాను. వేగిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాము. ఆనియన్ ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయినాయండి. అందులోకి అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా తిప్పుకొని మంచిగా వేపుకోవాలండి, పచ్చివాసన లేకుండా. అలా వేగితేనే మనకి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే నేను మంచిగా వేపుకుంటాను. వేగిన తర్వాత అయితే మనమైతే నీట్గా క్లీన్ చేసుకున్న మటన్ అయితే యాడ్ చేసుకుందాము. నేను ఆల్రెడీ నేను రైస్ వాటర్లో అయితే క్లీన్ చేసుకున్నానండి మటన్ అయితే. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా వేగిందండి. అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న మటన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే మటన్ వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని ఒక పది నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే మనకి మటన్లో నుంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడైతే నేను తిప్పుకొని రెండు పది నిమిషాలు అయితే మగ్గించుకుంటాను. మగ్గించుకుంటే ఆ స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. కర్రీ మీద ప్లేట్ పెట్టుకొని అయితే ఒక పది నిమిషాలు అయితే మగ్గించుకుంటాను. ఈ లోపు అయితే మనకైతే వాటర్ అయితే రిలీజ్ అవుతుంది.
మటన్లో రిలీజ్ అయిన వాటర్ అంతా డ్రై అయిందండి. అందులోకి అయితే రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకుందాము. నేనైతే టూ స్పూన్స్ అయితే కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకుని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే కారం పచ్చివాసన లేకుండా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే నేను కారం వేసాను కదా, తిప్పుకొని అయితే ఒక రెండు నిమిషాలు అయితే మగ్గనిస్తాను. మగ్గిన తర్వాత అయితే మనమైతే అందులోకైతే దోసకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. యాక్చువల్గా నేనైతే మటన్లో ఎక్కువగా మా టమాటా కానీ గోంగూర కానీ వేసి అయితే వండుతానండి. చాలా రోజులైంది దోసకాయ వేయక. ఇంకా మా బావ అయితే దోసకాయ వేసి చేయంటే చాలా రేర్గా అయితే చేస్తూ ఉంటాను దోసకాయ వేసి. ఇంకా తను అడిగారనేసి ఇంకా దోసకాయ వేసి అయితే ఈ రోజైతే చేశానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. నిజంగా నిజంగా నాకు ఇష్టం ఉండదండి దోసకాయ వేస్తే. అలాంటిది నాకు ఇష్టం లేకపోయినా కూడా నేనైతే గ్రేవీ వేసుకొని అయితే కలుపుకొని తిన్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది. కారం అయితే మగ్గిందండి. అందులోకైతే దోసకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. ఎప్పుడైనా దోసకాయ ముక్కలు కొంచెం పెద్ద సైజు ముక్కలే కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా అయితే కట్ చేసుకోవాలి. దోసకాయ పీల్ తీసి అందులో గింజలు కూడా అయితే సీడ్స్ అయితే తీసేయాలండి. ఎందుకంటే నాన్ వెజ్ కర్రీలు వేస్తాం కాబట్టి గింజలు లేకుండా అయితే వేసుకోవాలి. అలాగే అందులోకైతే టూ గ్లాసెస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టి అయితే విజిల్స్ అయితే రానిద్దాము. కుక్కర్ మూత అయితే క్లోజ్ చేసుకుందాము. క్లోజ్ చేసుకున్న తర్వాత ఒక నాలుగు ఐదు విజిల్స్ అయితే రానిస్తాను. మా హస్బెండ్ అయితే మటన్ అయితే కొంచెం లేత మాంసమే తెచ్చారండి. అందుకే ఒక ఐదు విజిల్స్ అయితే రానిస్తాను. కుక్కర్ కింద ఐదు విజిల్స్ అయితే వచ్చినాయండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. కుక్కర్ గిన్నె పక్కన పెట్టుకొని ఇంకా ఆవిరిపోయే వరకు అయితే వెయిట్ చేద్దాము. ఇక నేనైతే వెయిట్ చేశాను. కుక్కర్ అంతా ఆవిరంతా పోయిందండి. ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత అయితే ఓపెన్ చేసుకున్నాను. ఓపెన్ చేసిన తర్వాత ఒకసారి అయితే స్టవ్ అయితే ఆన్ చేద్దాము. అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను కొత్తిమీర అయితే యాడ్ చేశాను. ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా కర్రీకి బట్టి టేస్ట్ అనేది బాగుంటుందండి. కొత్తిమీర వేసిన తర్వాత కర్రీని అయితే రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఆ కొత్తిమీర ఫ్లేవర్ అయితే బాగా పడుతుంది. ఫైనల్లీ అందులోకైతే వన్ స్పూన్ అయితే గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను గరం మసాలా అయితే వేస్తున్నాను. గరం మసాలా వేసుకున్న తర్వాత కర్రీని అయితే రెండు నిమిషాలు తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఆ ఫ్లేవర్ కూడా మంచిగా కర్రీకి పడుతుంది. యమ్మీ యమ్మీగా ఉండే వేడి వేడి మటన్ దోసకాయ కర్రీ అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. ఇది రైసు, చపాతీ, పుల్కా ఎనీథింగ్ దేనిలో తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే వేడి వేడిగా అయితే రైస్లు వేసుకుని అయితే తిన్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి.
అలాగే నా సెకండ్ ఛానల్ చిన్ని నాగు న్యాచురల్ టాక్స్ కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోస్ అయితే దాంట్లో కూడా చేస్తూ ఉంటాను. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.